హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వచ్చేసి మా మల్లెపూల చెట్టుకైతే పూలు పూసాయండి. సో చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో మనం పెంచుతున్న చెట్టుకి పూలు పోయడంతో సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంతకుముందు కూడా పూసాయి కానీ కొన్ని కొన్నిగా పూసాయి అనమాట. సో ఒకేసారిగా అయితే ఇప్పుడు చాలా పూలు అయితే పూస్తున్నాయండి. చూడడానికి అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉన్నాయి కానీ తెంపేసరికి అయితే చాలా పూలు వచ్చాయన్నమాట. మన ఇంట్లో ఉన్న చెట్టు ఇలా పూలు పూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అలాగే వర్షాకాలం కాబట్టి ఇంకొన్న ఇంకొన్ని పూల మొక్కలు అయితే పెట్టేసి వచ్చానండి. సో చూడాలి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అవన్నీ మొక్కలు ఎనుకున్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. అంటే పోయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూడాలన్నమాట. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి వాటర్ మనం పోయాల్సిన అవసరం లేదు, వర్షానికి అవే మంచిగా ఎండుతాయి. సో మంచిగా వస్తాయన్నమాట మొక్కలు. ఈ టైంలో నాటడం వల్ల మొక్కలు అనేవి మంచిగా ఎనుకుంటాయి అన్నమాట, నేలలోకి తడిగా ఉంటుంది కదా. సో చూడండి, అన్ని పూలు తెంపేసరికి గిన్నె నిండా అయితే పూలు వచ్చాయి. సో ఎంత బాగున్నాయి కదా పూలైతే. సో ఇవన్నీ మాల కడదామని చెప్పేసి నేను కొద్దిసేపు అయితే పక్కకు పెట్టానండి. సో చూడండి, ఇప్పుడు గిన్నెకు కాస్త తక్కువగా ఉన్నాయి కదా. ఒక వన్ టూ అవర్స్ తర్వాత చూశాను, చూసి షాక్ అయ్యాను అనమాట. ఎందుకంటే గిన్నె నిండా పూలు వచ్చాయి. నేను తెంపినప్పుడు కాస్త మొగ్గలుగా ఉన్నాయి కదండి. సో అవి అంటే ఈవినింగ్ అయ్యే కొద్దీ మనకు అవి విచ్చుకుంటాయి అన్నమాట. అలా మొత్తం పూలన్నీ కూడా ఇలా విచ్చుకొని గిన్నె నిండా అయ్యాయండి. ఈ పూలన్నీ కూడా మాల కట్టాను. సో మాల కట్టేసరికి మనకు మూరకు ఎక్కువగా పూలైతే వచ్చాయండి. సో చూసారు కదా, ఇన్ని పూలైతే వచ్చాయి. మన ఇంట్లో ఉన్న చెట్టుకి పూలు తెంపుకొని ఇలా మాల కట్టుకొని దేవునికి పెట్టడం, లేదంటే మనం పెట్టుకోవడం వల్ల సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. మీలో ఎంతమందికి మల్లెపూలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సో అలాగే మీకు కూడా ఇంట్లో ఉన్న చెట్టుకి ఇలా పూలు పూస్తుంటే సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకు కూడా అలాగే అనిపిస్తుందండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.